Hi, hello, నమస్తే, welcome to our channel. Assistant డైరెక్టర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఇప్పుడు స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు న్యాచురల్ స్టార్ నాని గారు. మనం ఏదో అవడానికి ట్రై చేస్తూ ఇంకేదో అయిపోయినా చాలామందిని చూసే ఉంటాం. అలా నాని గారు కూడా ఏదో అవ్వడానికి ట్రై చేస్తూ హీరో అయిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. టూ థౌజండ్ ఎయిట్లో వచ్చిన అష్టాచమ్మ సినిమాతో ఆయన తెలుగు ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యారు. ఈ సినిమాతోనే ఆయన ఒక మంచి ఇమేజ్ని సంపాదించుకున్నారు. అండ్ ఈ సినిమా తర్వాత అందరూ ఆయన్ని పక్కింటి అబ్బాయిలాగా, ఒక ఫ్యామిలీ మ్యాన్ లాగా చూడడం కూడా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన చేసిన కొన్ని సినిమాల వల్ల ఆయన కెరియర్ కొంచెం డౌన్ అయింది అని చెప్పుకోవచ్చు. ఆయన చేసిన జెండాపై కపిరాజు అండ్ ఎటో వెళ్ళిపోయింది మనసు సినిమాలతో ఆయన కెరియర్ కొంచెం డౌన్ అయింది. ఆ తర్వాత నాని గారికి ఇంకా ఛాన్సులు రావు అని, ఆయన కెరియర్ అయిపోయింది అని కూడా చాలా మంది అనుకున్నారు. కానీ నాని గారు మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూనే ఉన్నారు. ఆ తర్వాత భలే భలే మగాడివోయ్ అండ్ ఎవడ సుబ్రహ్మణ్యం సినిమాలతో మంచి హిట్స్ని అందుకొని మంచి కంబ్యాక్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత రిలీజ్ అయిన జెర్సీ మూవీతో ఆయన టైర్ టూ హీరోస్ లిస్ట్లో అయితే జాయిన్ అయిపోయారు. ఇంకా దసరా మూవీతో అయితే ఆయన ఏకంగా వంద కోట్ల క్లబ్లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు సినిమాలలో హీరోగానే కాకుండా ఆయన ప్రొడ్యూస్ కూడా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆయన ప్రొడక్షన్స్లో వచ్చిన రీసెంట్ మూవీ కోర్ట్ ఎంత పెద్ద హిట్ అయిందో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత నాని గారు ఏకంగా చిరంజీవి గారి సినిమాకే ప్రొడ్యూస్ అయితే చేయబోతున్నారు. అయితే ఇప్పుడు మంచి బ్యాక్గ్రౌండ్తో వచ్చిన హీరోస్ అందరూ ఎలాంటి సినిమా చేయాలి అని చాలా కన్ఫ్యూజ్ అయితే అయిపోతున్నారు. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న స్టోరీస్ కూడా ఫ్లాప్ అవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసిన నాని గారు ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా సరే అన్నిటినీ తట్టుకొని మంచి మంచి సినిమాలు చేస్తూ ఇప్పుడు ఒక మంచి యాక్టర్గా అండ్ ఒక మంచి ప్రొడ్యూసర్గా కూడా ఆయన పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడున్న చాలామంది హీరోస్కి ఆయన స్టోరీ అనేది చాలా ఇన్స్పిరేషన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆయన మెయిన్ లీడ్గా మే ఫస్ట్న రాబోతున్న హిట్ త్రీ మూవీ ఆడియన్స్లో ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంటుందో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.